ఇప్పుడు మనందరం ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క అమృత వాణిధారలు మన మీద కురవాలని మనం మై మరవాలని హిందూ సమాజం ఏకత్రితం కావాలని కోరుకుంటూ పరమపూజ్య స్వామీజీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని వేంచేసి వారి అనుగ్రహ భాషను అందించవలసిందిగా వారి పాదపద్మాలను ప్రార్థిస్తున్నాను గట్టిగా ఎందుకు వినపడటం లేదు నాకు రామ లక్ష్మణ జానకి ఆహా ఎంత బాగుంది రామలక్ష్మణ జానకి ఐందవ శంకారావు అంటూనే శంకమంటూనే జయం జయము కలగని కాక అని దత్తుణ్ణి నేను ప్రార్థన చేస్తున్నా మనం ఏది ఆశిస్తున్నామో ఏది అపేక్ష పెడుతున్నామో అది జయం కలగని ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మన హిందూ సింధు సంస్కృతికి అటువంటి హిందువులందరూ కూడా హిందూ దేశానికి వస్తే చాలు ఇక్కడ ఒక దేవలోకము అనేటువంటిది ఇప్పటికీ కూడా ఎంతోమంది యూరోపియన్స్ చెప్తూ ఉంటారు అటువంటి హిందూ రాష్ట్రంలో మనమంతా పుట్టామంటే మన భాగ్యం అత్యంత అద్భుతమైనటువంటి భాగ్యం మనకు ఇది మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఎన్ని పుణ్య నదులు ఉన్నాయి ఎన్ని పర్వతాలు ఉన్నాయి అటువంటి అవతార రూపమే ఇక్కడికి భగవంతుడు ఇక్కడి ఎన్నుకున్నాడు ఈ ఒక ఈ భూమిని ఈ భారత భూమిని వెన్నుకున్నాడు తన యొక్క అవతారాల కోసం అటువంటి అవతార భూమి భగవంతుడే వేరే మనిషి రూపంతో వచ్చి ధర్మాన్ని ప్రచారం చేశాడు అటువంటి ధర్మాన్ని నిలుపుకోవటము మన యొక్క కర్తవ్యం అన్నది ఒక్కొక్క ఒక్కొక్క పల్లెలో ఒక్కొక్క గ్రామములో ఒక్కొక్క ఆలయము అప్పుడు ఉండేటువంటి మహారాజులు కానీ అప్పుడు ఉండేటువంటి దాతలు కానీ కట్టించినటువంటి ఆలయాలు ఎన్నో మహిమలు జరిగినటువంటి ఆలయాలు ఎన్నెన్నో ఉన్నాయి అవన్నీ కూడా మనం రక్షణ చేసుకునేటువంటిది స్వత రక్షణ చేసుకునేటువంటి బాధ్యత మన మీద పడింది అని మళ్ళీ మళ్ళీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను మన సంప్రదాయాలను మర్చిపోకూడదు అందరూ నొసటికి బొట్టు పెట్టుకోండి మన సంప్రదాయం అది మనది ఇక్కడికి ఇవాళ చూస్తే మనల్ని చూస్తే సంతోషపడేటువంటి ఇతర దేశస్థులు ఇక్కడ పరిగెత్తుకొని వస్తూ ఉంటారు అటువంటి సందర్భం అందరికీ కుదిరింది మనమంతా హిందువులము భక్తులు మనమందరూ కూడా ఆ జనమే జగిడి అయిన తర్వాత మనమందరూ కూడా ఈ ఒక లెక్క మనకు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మనకని ఉగాది అంటేనే మనకి అదే హ్యాపీ న్యూ ఇయర్ మనకు వేరే వేరే హ్యాపీ న్యూ ఇయర్లు మనం చేయకూడదు కేకులు కట్ చేసుకోకూడదు కేకులు ఏమిటి కట్ చేసుకోవటం కేకులు కట్ చేసుకోవటము ఉఫ్ ఉఫ్ అనటం అది ఇంకా వెలిగించాలి కానీ లైట్లు ఉఫ్ అనకూడదు మనం మనం వెలిగిపోతూ ఈ రోజు మనం అనుకున్నటువంటి ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ఎందరో మహానుభావులు మీకు ఎంత అదృష్టం అటువంటి వాళ్ళ మహానుభావులు దర్శనం చేసే యోగం మనందరికీ కలిగిందే ఆ శ్రీరామచంద్రుడు మనకు కలిగించాడు అని అంటూ ఆ దత్తుడి కృప కలగని ఈరోజు ఏమేమి హైందవ ధర్మం ఈ ఒక కార్యక్రమాన్ని వేసుకున్నారో వాళ్ళకి దిగ్విజయం కలగని అని అంటూ ఈ పిలుపు అక్కడికి దిగంతానికి వెళ్ళని అక్కడికి ఉండేటువంటి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెళ్ళని మన యొక్క ప్రార్థన పరమాత్ముడికి వెళ్ళని అని మనమందరూ అందరూ గ్రూప్గా ఎందుకు భగవంతుడి భగవంతుడిని స్మరణ చేయటం అంటే అందరూ చేరేటువంటి శక్తి ఇక్కడ నలభై ఏళ్ళు ఉంటుంది ఇక్కడ ఇక్కడ ఈరోజు జై బోలో హనుమానికి అని అంటూ జై వీర హనుమానుకి ఇది నలభై ఏండ్లు ఉంటుంది ఈ శబ్దం అంతా కూడా అటువంటి రికార్డ్ అయిపోయింది అటువంటి భారత భూమిలో మనము కొన్ని కోల్పోతున్నాం కోల్పోకూడదు మనం మన హక్కును మనం సాధించుకోవాలి అని అంటూ మన ధర్మాన్ని మనం అని అంటూ ఇప్పుడే రెండు ప్రతిష్ట చేసుకొని వచ్చాను మళ్ళీ ఇంకా రెండు ప్రతిష్టలకు ఎప్పుడు వెళుతున్నా బయలుదేరుతున్నా మధ్యలో అంతరాయం కలిగించాను చాలా మహాత్ములు మాట్లాడేటువంటి సందర్భం ఉన్నాయి దానికన్నా ముందే నా మీద ప్రేమతో నాకు ఈ రెండు నిమిషాలు కల్పించారు మీ అందరికీ నేను దీవిస్తున్నా దత్తుడి భగవంతుడు మీ అందరిని మంచిగా చేయని చల్లగా ఉండని ఈ ఎండలో కూడా మీరు ఉన్నారంటే మీ ఎంత శ్రద్ధ మీకు అనేది బాగా తెలుస్తుంది మరి వేదిక మీద ఉండేటువంటి మహాత్ములందరికీ కూడా చేయి ముఖ్య అందరు ఒక్క పని అందరూ నమస్కారం చేయండి పై చేతులపైకి ఎత్తండి అందరూ కూడా చేతులపైకి ఎత్తండి వెంకటరమణ స్వామి ఆహా అని అంటూ వాళ్ళందరికీ నమస్కారం చేస్తూ వాళ్ళ ఆశీస్సులు అందరూ తీసుకుందాం వాళ్ళ ఒక్కొక్క పలుకుని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం అని ఈ హైందవ ధర్మం ఈ శంకరవం ఎట్లా ఈ వీళ్ళ కార్యక్రమం అనుకుంటున్నారో వీళ్ళు అనుకున్నారు సంకల్పం చేశారు వీళ్ళకు జయం కలగని వాళ్ళకు కలిగితే నాకు కలిగినట్టే కదా జయం అందరికీ జయం కలగని అని దత్తుణ్ణి నేను వేడుకుంటూ ఆ జగన్మాహతను వేడుకుంటూ ఇక్కడ అమ్మవారి క్షేత్రంలో ఉన్నాం మనం అమ్మని వేడుకుంటూ జై గురుదత్త శ్రీ గురుదత్త